అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నేరముఠ పాపాల పుట్టలో నుంచి పాముల్లాగా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి తాడేపల్లిగూడెంలో ఏదైతే TDP జనసేన ఉమ్మడి జెండా సభ జరిగిందో ఆ జబ ఆ సభతోటి తాడేపల్లి ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కొంప ఉందో దాంట్లో వణుకు మొదలైంది. జగన్మోహన్ రెడ్డి ఆ సభ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి పిల్ల పిల్ల పాములన్నిటినీ బయటకు తీసుకొచ్చి ఏదో ఎర్రి కేకలు గావు కేకలు వేయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చేదరించుకుంటా ఉన్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభలు పెట్టినా, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కలిపి సభలు పెట్టినా జనం లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఒక పక్కన లోకేష్ గారి సభలు, శంఖారావం సభలు, ఒక పక్కన తల్లి భువనేశ్వరమ్మ గారి సభలు ఒకవైపున, పవన్ కళ్యాణ్ గారి సభలు ఒకవైపున, చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా సభలు మరొక వైపున జగన్మోహన్ రెడ్డికి ఊపిరి ఆడకుండా చేస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు అధికారం కోల్పోతానేమో అనే భయం గుప్పెట్లో బతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. నిన్న సభలో చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి సమస్యలు, ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను లేవనెత్తాడు. వీళ్ళు గనక నిజంగా ప్రభుత్వంలో ఉండవని భావిస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని భావిస్తే, నేను ఒక నేరస్తుడిని, నేర ముఠాకి సంబంధించినటువంటి ముఠా నాయకుడిని అని జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా ఉండట్టయితే వాటికి సమాధానం చెప్పాలి. వాటికి సమాధానం చెప్పకుండా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారి మీద, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేయడానికి బయలుదేరుతా ఉన్నారు. ఆ పేరు నాని, ఇక్కడ ఉన్నటువంటి తోటలు తగలబెట్టిన కోటల నాయకుడు, వీళ్ళందరూ కూడా వరుసన ఇంతమంది దాదాపు ఐదుగురు మంత్రులు, ఎంపీలు వరుసన వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారంటే మీకు నిన్నటి సభ మీ ఎన్నెముక్కుల్లో ఏ విధంగా వణుకు పుట్టించిందో అర్థమవుతా ఉంది. ఇంతమంది ఒకవేళ మీరు అనుకున్నట్టు సభ కనుక ఫెయిల్ అయి ఉంటే ఇంతమంది వరుసనే వచ్చేందుకు మాట్లాడతారు? మీ వణుకుని, మీ భయాన్ని ఎందుకు చూపిస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి తత్తరబోడతనాన్ని, బిత్తరబోడతనాన్ని ఎందుకు మీ ప్రెస్ మీట్లో చూపిస్తా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిన్న సభలో చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి విషయాలు లేవనెత్తారు. దళితులకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పథకాలు మీరు రద్దు చేశారు.
బీసీలకు సంబంధించినటువంటి పథకాలు రద్దు చేశారు. దాదాపు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులకు సంబంధించినటువంటి, మహిళలకు సంబంధించినటువంటి వందల సంఖ్యలో పథకాలు మీరు రద్దు చేశారు. ఈ పథకాలు రద్దు చేస్తే మీకు వీళ్ళు ఎందుకు ఓట్లేస్తారని చంద్రబాబు నాయుడు గారు నిన్న సభలో అడిగారు. మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఒక బీసీ మంత్రులు వచ్చి మాట్లాడారు కదా, అట్లాగే ఎంపీ దళిత ఎంపీ వచ్చి మాట్లాడారు కదా, వీటికి మీరు సమాధానం చెప్పాల్సింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఏదైతే భూమి కొనుగోలు పథకం ఉందో ఆ భూమి కొనుగోలు పథకాన్ని మేము రద్దు చేయలేదని చెప్పండి దమ్ముంటే దళితులు మీకు ఓట్లేస్తారు. అంబేద్కర్ విదేశీ విద్యని మేము రద్దు చేయలేదని చెప్పండి. అంబేద్కర్ విదేశీ విద్యకి అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ పేరు మేము పెట్టలేదు అని చెప్పండి మీరు దమ్ముంటే దళితులు ఓట్లేస్తారని చెప్పేసి మీకు నమ్మకం ఉంటే. బీసీలకు సంబంధించిన, కాపులకు సంబంధించిన రిజర్వేషన్లు ఐదు శాతం మేము ఎత్తేయలేదని చెప్పండి మీకు దమ్ముంటే. మీరు అవి చెప్పకుండా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ ప్యాకేజీ, పవన్ కళ్యాణ్ అది మాట్లాడారు ఇది మాట్లాడారని ఏలబడే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీరు అనేకమైనటువంటి విషయాలు ఏదో పిచ్చి కబుర్లు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కంట ఈ లోకంలో ప్రజలతోటి మనుషులతోటి సంబంధం లేదు. పైన ఉన్నటువంటి దేవుడు, మధ్యలో ఉన్నటువంటి ప్రేత దెయ్యాలు, ఈ కింద ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి నేరముఠ సరిపోయిందంట ఎలక్షన్లో గెలవటానికి. ఏ దేవుడయ్యా పైన అంటే నువ్వు ప్రజలకి నీ కుటుంబంలో చెప్పే ఏసయ్య దేవుడా? లేకపోతే ఎలక్షన్ కోసం నువ్వు గంగలో మునిగి జంజ వేసుకున్నటువంటి ఆ దేవుడా? ఏ దేవుడు నీకున్నాడు? మధ్యలో దెయ్యాలు, ఏ దెయ్యాలు? ప్రేతాత్మలు నీకు అండగా ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి ప్రేతాత్మ అయిపు తిరుగుతూ ఉన్నాడు, ఆయన అండగా ఉన్నాడా? లేకపోతే నీ ద్వారా హత్యకు గురైనటువంటి వివేకానంద రెడ్డి ప్రేతాత్మతో తిరుగుతూ ఉన్నాడు, వీళ్ళిద్దరా? లేకపోతే నువ్వు హత్యలు కింద భూమి మీద ఉన్నటువంటి నువ్వు హత్యలు చేయించినటువంటి ఎవరైతే ఆ హంతకులు ఉన్నారో వాళ్ళ ఎవరు కాపాడతారు? దేవుడు ప్ర ప్రజలకు ఉండరా? భూములు లాక్కున్నటువంటి బాధితులకి దేవుడు అండగా ఉన్నాడా? సారా నిషేధం చేస్తానని ఆ సారా నిషేధం చేయకుండా కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నావు కదా, ఆ కల్తీ మద్యం తాగి లివర్లు కిడ్నీలు పాడైపోయి అనేక రకాల కొత్త రోగాలకి బలైపోయి చచ్చిపోతూ ఉంటే ఆ తల్లులు ఆ బిడ్డల్ని పోషించలేక అల్లాడిపోతూ ఉన్నారు. వాళ్ళకి దేవుడు అండగా ఉండడా? ఉద్యోగాల్లాగా యువకులు మొత్తం టీ కొట్టుల దగ్గర, బరిగొట్లు కాసుకునే దగ్గర వాళ్ళ జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి. ఆ దేవుడు వీళ్ళకి అండగా ఉండరా?
ఈ రాష్ట్రంలో ప్రజల వనరులు, సహజ వనరులన్నీ కూడా దోచుకుంటూ ఉంటే అలో అని చెప్పేసి అలో రామచంద్రని ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళకి మీకు చెప్పే మీరు అనేటువంటి దేవుడు అండగా ఉండడా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఎంపీని. ఎంపీ ఇందాక ప్రెస్ మీట్ పెట్టాడు విచిత్రంగా, పైన దేవుడు ఉన్నాడట. ఆ దేవుడు ఎంపీకి అండ ఉన్నాడో లేడో చెప్పాలి. ఆ దేవుడు ఈ బాధితులకై అండగా ఉంటాడో లేదో చెప్పాలి. దేవుడు పేరు మీద రాజకీయాలు చేయకండి. ఎంతకాలం చేస్తారు దేవుడి పేరు మీద మీరు ఇంకా రాజకీయాలు? జగన్మోహన్ రెడ్డికి ఒక్కడే ఉన్నాడు దేవుడు. నిజంగా దేవుడు ఉంటే బాధితుల పక్షాన ఉంటాడు. ఆ దేవుడే ఈ బాధితులకు అండగా ఉండటం కోసం రేపొద్దున జగన్ని ఇంట్లో కూర్చోబెడతాడో జైల్లో కూర్చోబెడతాడో తేలేటువంటి రోజులు వస్తా రాబోతా ఉన్నాయి. వివేకానంద రెడ్డిని అత్యంత దారుణంగా చంపారు. ఆయన్ని చంపటం వల్ల రక్తపు కుర్చీలో ఈరోజు కూర్చున్నారు మీరు. సిగ్గుపడాలా, బాధపడాలా. కొంచెం అన్న మానవత్వం ఉంటే, కొంచెం అన్న మనిషి తత్వం ఉంటే, కొంచెం అన్న బంధు ప్రీతి ఉంటే, కొంచెమన్నా తల్లి చింతల్లి, తండ్రి చింతండ్రి అనే కొంచెమన్నా రక్త సంబంధాలు గనక గుర్తుంటే వివేకానంద రెడ్డిని దారుణంగా చంపి, ఇందాక ఎంపీ ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారే చంపారు, చంద్రబాబు నాయుడు గారు చంపటం వల్లే వివేకానంద రెడ్డి చ చనిపోయాడని చెప్పేసి మాట్లాడు. సిగ్గు లజ్జ లేకుండా ఒక పక్కన జైల్లో మగ్గుతూ ఉన్నారు చంప చంపించినటువంటి వాళ్ళు, ఇంకొక పక్కన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సీటు నుంచి దిగిపోయిన తెల్లవారే తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నారు. అంతకుముందు కేసులో కానీ జగన్మోహన్ వివేకానంద రెడ్డి కేసులో కానీ. ఇంకా మీరు చంద్ర వివేకానంద రెడ్డి రక్తపు కుర్చీలో కూర్చొని కూడా ఆ రక్తాన్ని ఆ ఎన్నికల సందర్భంగా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడే చంపారనే మాటలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినట్టు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా మీరు వెళ్ళి అడగండి, సునీతమ్మ చెప్పింది వాళ్ళ నాన్న ఎవరు చంపారు, ఎంత దారుణంగా చంపారు. కనీసం కనీసం చిన్నాననేటువంటి కొద్దిగా కూడా ఆ ప్రేమతత్వం లేకుండా గొడ్డలతోటి నరికి నరికి గడ్డ పొలుగుతోటి పొడిచి కబోర్డుకేసి గుద్ది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు. అత్యంత దారుణంగా చంపి బాత్రూంలో పడేసి ఎవరు రాకముందే ఆ రక్తపు మడకలన్నీ కూడా తుడిచి ఆ గాయాలు కనపడకుండా కుట్లేసి ఆ కుట్టులో నుంచి కూడా గాయాలు ఎక్కడా కనపడకుండా పోలతోటి కప్పేసి బోర్న విలపిస్తున్నట్టు నటించి ఓట్లు వేయించుకున్నటువంటి మీరా చెప్పేది? ఇంత దారుణమా? మీరు వచ్చారు నిన్న ప్రెస్, నిన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి సభ విషయానికి కౌంటర్గా ఉన్న మాట్లాడాలంటే మాట్లాడాలి. ఏం మాట్లాడారు మీరు సిద్ధం సభలో? ఏ రోజైనా ప్రజల గురించి సిద్ధం సభలో మీరు మాట్లాడారా? నాకు పత్రిక లేదు, మీ అమ్మ మీద ఒట్టే, చచ్చిపోయిన వాళ్ళ మీద ఎటు ఒట్టే ఒట్టు అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళని చంపేశారు మీరు. మీ అమ్మ మీద ఒట్టే, ఆమెను కూడా చంపుతావేమో, నీ భార్య మీద ఒట్టే, నీ పిల్లల మీద ఒట్టే, సాక్షి పేపర్ నీది కాదని, టీవీ నైన్ ఎన్టీవీ లాంటి కొన్ని టీవీలకి డబ్బులు ఇచ్చి కొనుక్కోలేదని ఒట్టే నీ భార్య మీద నీ బిడ్డల మీద.
అనేకమైనటువంటి యూట్యూబ్ ఛానల్ పెట్టి సొంత చెల్లెలని కూడా చూడకుండా అత్యంత దారుణంగా, అత్యంత గుబుత్సాకరంగా, అత్యంత హేయంగా సొంత చెల్లెలు కూడా విమర్శించట్లేదని చెప్పేసి నీ భార్య పిల్లల మీద ఒట్టేయమని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అవసరమైతే వేస్తావు నువ్వు, అంత అబద్ధాల కోరివి, అంత దారుణమైనటువంటి వ్యక్తివి. సిద్ధం సభలో ఈ అబద్ధాలన్నీ చెప్తా ఉంటారు. ఈ అబద్ధాలకి కౌంటర్ ఇస్తే బాధ. పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఆయనకు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు, నీకెందుకు పెళ్ళిళ్ళ గురించి ఎందుకు? ఈరోజు కాలిందా బాగా, కాలాల్సిన చోట కాలిందా, ఆయనతో పెట్టుకోవద్దు అని చెప్పేసి జనం చెప్తా ఉంటారు, వాళ్ళు జన సైనికులు చెప్తా ఉంటారు, మా పవన్ కళ్యాణ్ జోలికి రావద్దు, మేము అదే పద్ధతిలో కౌంటర్ ఇస్తామని. నువ్వు సిద్ధం సభ పెట్టినప్పుడల్లా పవన్ కళ్యాణ్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, రామోజీకి రామోజీరావుకి ఈనాడు ఉంది, నాకు ఏమి లేవని పేదాడుపులు ఎడుతూ ఉంటావు కదా. సరే వాళ్ళ సంగతి పక్కన పెట్టు. ఇవాళ పవన్ కళ్యాణ్ బాగా పెట్టాడు, నాకు నాలుగు పిల్లలు ఉండారా, రా నాలుగో పిల్లంగా నిన్ను చేసుకుంటానని. సిగ్గుపడాలి. రెండోసారి సిద్ధం సభ పెడితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకుండా ఉండాలి. దానికి కూడా ఈరోజు మీరు వచ్చి కౌంటర్లు చెప్తా ఉంటే అట్టా.